నేను చదువుతున్నాను. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించెదము. ఉదయమున నీ కృపతో తృప్తిపరచుము, అప్పుడు మా దినములు అన్నీ సంతోషించి ఉత్సాహంగా ఉంటామని ఇక్కడ మనం చదువుతున్నాం. మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించేదము. ఉదయం ఏం దొరుకుతుంది దేవుడి కాడ? చెప్పాలి. ఉదయం ఏం దొరుకుతుంది? దేవుని కృప దొరుకుతుంది. చదవాలి.
ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించెదము.
చూడండి, అందరు చెప్పాలి. ఉదయమున మనము ఈ దినము సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? ఈ దినము మనం సంతోషంగాను ఉత్సాహంగాను బాగుండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఉదయం లేచి ఆయన కృప కోసం కనిపెట్టి ఆయన కృపని పొందుకోవాలి. ఈరోజు 4 గంటలు లేచిన చేతులు ఎత్తండి. 4 గంటలు లేచిన వారు, 4 గంటలు లేచిన వారు, ఒకరిద్దరు. 4 గంటలు లేచి ఇంటి పని చేసుకున్నారా లేకపోతే ప్రార్థన చేయకుండా? 4 గంటలు లేచి ప్రార్థన చేసిన వారు, 4 గంటలు లేచి ప్రార్థన చేసిన చేతులు ఎత్తండి. 4 గంటలు లేచి ప్రార్థన చేసిన వారు. నీ కృప లేకపోతే ఈ రోజు నేను బ్రతకలేనయ్యా, నీ కృప ద్వారా నన్ను తృప్తిపరచయ్యా అని ప్రతిరోజు ఉదయం కనిపెట్టి దేవుని కృపను పొందుకోవాలి. బైబిల్లో రాయబడి ఉంది, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఎడారి ప్రాంతంలో ఉన్నప్పుడు ఒక కండిషన్ పెట్టాడు. ఏం కండిషన్ పెట్టాడు? ఉదయమున మంచు పడే సమయంలో మన్నాను కురిపిస్తాను. ఆ మన్నా కురిపించినప్పుడు మీరు పోయి మీకు కావాల్సింది సమకూర్చుకోవాలి. ఎండ వచ్చిందనుకో ఆ మన్నా కరిగిపోతుంది, ఇంకో కొంచెం ఎండ వచ్చిందనుకో కనపడకుండా పోతుంది మన్నా. అప్పుడు ఉదయమే లేచి మంచుతో పడే ఆ మన్నాని మనము సమకూర్చాలంటే ఉదయమే, ఎండ రాకూడదు. ఎండ పడిన తర్వాత లేసేవాళ్ళు క్రైస్తవులు కాదు. ఎండ పడిన తర్వాత లేసేవాళ్ళు నిజమైన దేవుడి బిడ్డలు కాదు, వాళ్ళు దొంగలు. హల్లెలూయా. ఎండ పడిన తర్వాత లేసేవాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదు, వాళ్ళు దొంగలు, దేవుణ్ణి మోసం చేసేవాళ్ళు. ఉదయమే లేచి ఏం చేయాలి? ప్రార్థన. దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి పొగడాలి, ఆయన గొప్పతనాలు చెప్పాలి, సాటించాలి. ఉదయమే లేచి ఆ ఇంట్లో ఆ వీధిలో నడిచిపోయే వాళ్ళందరూ చెప్పుకోవాలి, ఈ ఇంట్లో ఉదయం లేస్తే ప్రార్థన జరుగుతుందని చెప్పాలి.
ఈ ఇంట్లో వీళ్ళే నిజమైన క్రైస్తవులు చెప్పాలి. చాలా మంది ఉదయకాలం లేచి ప్రార్థన చేయట్లేదు, 6 గంటలు లేస్తున్నారంట. అంటే మీకు మన్నా దొరకదు. 6 గంటలు లేస్తే మన్నా కరిగిపోతారు. ఆ రోజు మీకు సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, మీ మాటలో కృప ఉండదు. ఉదయకాలంలో మీరు లేచి ప్రార్థన చేస్తేనే ఆ కృప మీకు దొరుకుతుంది. ఉదయకాలం మీరు ప్రార్థన చేయకపోతే మీకు కృప ఉండదు, మన్నా దొరకదు. ఆ రోజు మీరు పస్తే, ఆ కుటుంబం ఫస్ట్. ఉదయకాలం లేచి ఆ మన్నా కానీ వాళ్ళకి దొరకపోతే, ఎండపడి లేచారనుకోండి, ఆ కుటుంబం కంతే వండుకుంటానికి లేదు. ఇంకా ఆ రోజంతా ఫస్టే. మాకు కూడా ట్రైనింగ్లో ఉదయకాలం లేచి దేవుడిని స్తుతించకపోతే పాస్టర్ గారు చేయాల్సిన పని చేయకూడదు, ఏ పని చేయకూడదు అంటే మూల కూర్చోబెడతారు. నీకు ఈరోజు కృప లేదు, ఈరోజు నీకేం లేదు, కృప లేదు, ఉదయకాలం లేచి నువ్వు ప్రార్థన చేయలేదు, నువ్వు ఏ పని చేయకపోక మూల కూర్చోమంటారు. ఉదయకాలం లేచి మనం ప్రార్థన చేస్తేనే ఆ రోజంతా హాయిగా నువ్వు సంతోషంగా ఉంటాది. అందరూ నేను ఒక బేట ప్రతి ఉదయం లేచి ఆయన స్తుతించి మహిమపరుస్తాను, ఉదయకాలం లేచి దేవుడిని నేను ఘనపరుస్తాను అని ఆసక్తి కలిగిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. డ్రాప్ అయినా కన్నీరు వస్తుందట. ఆ మాట వింటే నాకు ఎంత సంతోషంగా ఉంది. ఆయనకు షుగరు, ఎలాంటి షుగరు? తండ్రికి ఉండే షుగరు కొడుక్కుంది, వాళ్ళ నాయన నుంచి ఈయనకి షుగర్ వచ్చింది. చెక్ చేసేవాటి చెక్ చేయట్లేదు. ఎందుకు చెక్ చేయట్లేదంటే ఉదయం దేవుడు వస్తాడు, 2 ఇంజక్షన్లు వేస్తాడు, 2 మాత్రలు ఇచ్చిపోతాడు. ఆ కృపలో నేను బతుకుతున్నాను. హల్లెలూయా. ఉదయం వచ్చి ఏమిస్తారంట? 2 ఇంజక్షన్లు వేస్తారంట, 2 మాత్రలు. ఈ మాటలు ఎంత బాగా, ఎంత కృప ఉంది. చెకింగ్ లేదు, షుగర్ పెరిగిందా, బీపీ డౌన్ అయిందా, ఏం చెక్ లేదు. దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు హాయిగా నడిపిస్తున్నాడు, బలంగా నడిపిస్తున్నాడు. ఆయన ఎక్కడికి పోయినా ఆశీర్వాదం, పెద్ద పెద్ద మందిరాలు కడతాడు. దేవుడు కృప ఉన్న వాళ్ళు ఏదైనా చేస్తారు, కృప లేని వాళ్ళు వాళ్ళ మొహం చూడాలంటే కూడా దరిద్రంగా ఉంటుంది. దేవుని కృప మనం ఉదయమే పొందుకోవాలి. ఆయన కృప ద్వారా మనం తృప్తి పడాలి. దేవుడు కృప ఎంత గొప్పదంటే అంత గొప్పది. మన నర నరాలకి దేవుని శక్తినిస్తుంది. ఈ దినమంతా మనము ఉత్సాహంగాను సంతోషంగాను హాయిగా ఉండేదానికి ఉదయకాలం కృపే రహస్యము. కొట్టాలి చప్పట్లు, కొట్టాలి, కొట్టాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమె కృప పొందుకుంటం వల్ల రహస్యము కొన్ని కార్యాలు మీకు చెప్తాను, వినండి. ప్రపంచమంతా ఒకలాగున్నా మనం కృప పొందుకుంటే మన జీవితం ఒక ప్రత్యేకంగానే ఉంటుంది. మన దేవుడి ద్వారా కృప పొందుకుంటే మన జీవితం ఒక సపరేట్గానే ఉంటుంది, ఒక ప్రత్యేకంగానే ఉంటుంది. దేవుడే మన గురించి చెప్పే అంత గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఆ కృప అంత గొప్పది. బైబిల్లో ఒక వ్యక్తి, కృప పొందుకున్న వ్యక్తిని గురించి నేను బైబిల్లో చూపిస్తాను. ఆయన చిన్నగా పరిశీలిస్తే ఆయన ఉన్న కాలం ఎలా ఉందంటే భయంకరమైన పరిస్థితి. చుట్టూ వాతావరణం బాగలేదు, ఎటుపోయినా చెడిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు. వాతావరణం బాగలేదు, ప్రత్యేకించి పడిన ఒక గుంపు లేరు. ఆ రోజులో ఒక్కడే ఉన్నాడు. ఎట్టున్నాడంటే దేవుని కృప పొందుకొని ఉన్నాడు. కొట్టాలి చప్పట్లు. సోదరా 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 సోదరా. ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనం. త్వరగా చదవాలి. ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనం.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై ఉండును. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు.
సార్, దేవుడి దృష్టిలో ఏం పొందాడు? కృప పొందాడు. హల్లెలూయా. కృప పొందేదానికి నోవహు ఏం చేశాడు? ఆయన దృష్టినే చూస్తా ఉన్నాడు. అలాగా చూడటం వల్ల కృప దొరికింది. మనుషులు చూడకూడదు, మనుషుల్ని చూడకూడదు. ఎవరి దృష్టి చూడాలి? దేవుని దృష్టి అలాగా చూస్తుండాలి. రేత్రి పగలు అక్కడి నుంచే చూస్తుండాలి. మన యేసయ్యని 24 గంటలు చూస్తే మనకి కృప పెరుగుతుంది. ఎప్పుడు ఆయన దృష్టినే చూడాలి. నోవాహు ఆయన దృష్టి చూసినప్పుడు ఏం జరిగింది? ఆరోన్ ఏం జరిగింది? కృప దొరికింది. కొట్టాలి చప్పట్లు. సోదరా, కొట్టాలి చప్పట్లు. సోదరా, ఆమె. అందువల్ల నోవాహు జీవితం ఒక ప్రత్యేకంగా ఉంది. ఈ ప్రత్యేకమైన జీవితం చూపించక ముందు ఆ రోజున్న పరిస్థితి ఏందని మీరు తెలుసుకోవాలి. చూడండి, నోవా కాలంలో ప్రత్యేకమైన జీవితం చేసేవాడు ఎవరు లేరు. 6వ అధ్యాయం 2వ వచనం, 6వ అధ్యాయం 2వ వచనం.
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారధిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి.
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి తమకు మనసుకు వచ్చిన, చూడండి, దేవుని కుమారులు ఎవరు వివాహం చేసుకున్నారు? ఎందుకు వివాహం చేసుకున్నారు? వాళ్ళు చక్కగా బాగా అలంకరించుకుని ఉండటం వల్ల బాగా మంచిగా తెల్లగా రావాలి. మొగం ఎలా రావాలి? అది వేసి ఇది వేసి ఉన్నది కూడా బాగుంది. ఆ కెమికల్ వేసి ఈ కెమికల్ వేసి అది పూసుకొని ఇది పూసుకొని చూడండి, వాళ్ళ బాత్రూమ్ ఎన్ని ఐటాలు ఉన్నాయి చూడండి.
నరుల కుమార్తెలు ఎప్పుడు బయట అలంకరణే వాళ్ళకి తెలుసు. 24 గంటలు చూడండి, ఒక పెళ్లి కుమార్తెను అలంకరించాలంటే 4 గంటలు, ఒక రోజు, 2 రోజులు తీసుకుంటారు. ఎందుకు? వాళ్ళు దానికి ప్రాముఖ్యత ఇస్తారు. నరుల కుమార్తె ఎందుకు చక్కగా ఉండాలంటే బయట అలంకరణ, లోపల ఏముండదు, లోపల కుళ్ళిపోయి ఉంటుంది, లోపల దైవత్వం ఉండదు, లోపలంతా ఆపిల్ పండులాగా కుళ్ళిపోయి ఉంటుంది. బయటనే చూసేసరికి ఆకారానికి బాగుంటారు కానీ, బయట ఆకారానికి బాగుంటారు కానీ లోపల ఏమి దైవత్వమే ఉండదు. 5వ వచనం.
నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు.
గొప్పదనియు. చూడండి, కేవలం హృదయ అంతరంగం చూస్తే పుచ్చిపోయిన ఆపిల్లాగానే ఉంది వాళ్ళ జీవితం. కేవలం హృదయ తలంపులన్నీ ఎక్కడున్నాయి, ఊహలన్నీ ఎక్కడున్నాయి? చెడ్డదే. బయట అలంకరణ ఉంది కానీ లోపల పుచ్చిపోయిన ఆపిలే. ప్రపంచమంతా అలాగే ఉంది. నోవాహు కాలంలో ఎటు చూసిన మంచి వారు కనపడటము అరుదుగా ఉంది. చుట్టూ వాతావరణం బాగలేదు. ఒక పక్క చూస్తే దేవుని కుమారులు, మనుషు కుమార్తెలు బయట అలంకరణ చూసి, చక్కతనం చూసి మోసపడిపోతున్నారు. కింద చూస్తే వాళ్ళ ఊహలు, హృదయ తలంపులు కేవలం చెడ్డది. హృదయంలో పుచ్చిపోయి ఉన్నారు, లోపల పుచ్చిపోయి ఉన్నారు, ఎవరు మంచి వాళ్ళు కనపడట్లేదు. ఇంకా చూస్తే 13వ వచనంలో చూస్తే వాళ్ళు పరిపూర్ణత చెందారు, పాపంలో పరిపూర్ణత చెందారు. వారు పాపములో పరిపూర్ణత చెందారు. 13వ వచనం, 13వ వచనం.
దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును.
హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగ నింపబడిందంట? బలాత్కారంతో నింపబడిందంట. దేవుడు సన్నిధికి పోయిందంట. వాళ్ళ పాపములో పరిపూర్ణ చెందారంట. పాపంలో వాళ్ళు బతికేదానికి అవకాశము దేవుడి తీర్పు లేదు. వాళ్ళు బతకూడదు, భూమిలో ఊడి చేయాలి వాళ్ళని. అంత పరిపూర్ణంగా వాళ్ళ పాపం పండిపోయింది. పాపములో పరిపూర్ణ చెంది మామూలుగా లేదు. నోవాహు కాలంలో అందరూ పరిపూర్ణంగా పాపంలో పండిపోయారు. వీళ్ళ మధ్యలో ఒక మంచి జీవితం ఎలా చేయగలుగుతారు? ఒక పక్క దేవుని కుమారులు చెడిపోతున్నారు, మరోపక్క లోపల కుళ్ళిపోయిన ఆపిల్లాగా ఉన్నారు, మరోపక్క చూస్తే పరిపూర్ణంగా పాపంలో పండిపోయారు. ఇలాంటి వీళ్ళ మధ్యలో ఒక విలువైన జీవితం ఎలాగ చేయగలుగుతారు? ఎవరు తరం అవుతుంది? ఎవరు ఇలాగ జీవించగలుగుతారు?
దేవుని కృప పొందిన వారే నీతిమంతులుగా జీవిస్తారు. నోవాహు ఆయన దృష్టిని చూస్తా ఉంటే దేవుని కృప ఆయన మీదకి వచ్చింది. ఆ కృప వల్లే ఆయన ఈ భూమిలో నీతిమంతుడుగా బతికాడు. కొట్టాలి చప్పట్లు. స్తోత్రం. నీతిపరుడు ఎవరు? నోవాహు ఎవరు?
నీతిపరుడు.
నీతిపరుడు, నీతిమంతుడు. ఇప్పుడు చుట్టూ వాతావరణం బాగలేదు, అందరూ చెడిపోయి ఉన్నారు, పరిపూర్ణ చెంది ఉన్నారు. ఇక్కడ ఎట్లా జీవించగలుగుతాము? మాత్రమే నీతిమంతుడుగా ఉన్నాడు. ఒక్కడే కొన్ని లక్షల మంది చెడిపోయి ఉన్నారు. నోవాహు మాత్రమే కృప పొందుకొని నీతిమంతుడుగా ఉన్నాడు. సపడు కూడా దేవుని మహిమపరచాలి. కొట్టాలి. స్తోత్రం. Praise the Lord. స్తోత్రం. ఆమేన్. ఉదయకాలం మనం దేవుని కృప పొందుకుంటే మనం నీతిమంతులుగా ఉంటాం. ఆయన కృప మనకుంటే మన చుట్టూ వాతావరణం ఎలా ఉన్నా మనం ప్రత్యేకంగానే ఉంటాం. యోసేపు కూడా అలాంటి వాడే. వాళ్ళ అన్నలు అందరూ చూస్తే ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా ఉంటున్నాడు. అయితే వాళ్ళ మధ్యలో ఒక ముత్యంలాగా యోసేపు ఒక విలువైన జీవితం చేశాడు. రహస్యము దేవుడితో ఉండేవాడు యోసేపు, నీతిమంతుడు యోసేపు. హల్లెలూయా. యోసేపు అన్నలందరూ చూస్తే దుర్మార్గుడుగా ఉన్నారు, ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉన్నాడు. వాళ్ళ మధ్యలో ఒక ముత్యం లాంటి వాడు యోసేపు. మన చుట్టూ వాతావరణం ఎలా ఉన్నా మనం సపరేట్గానే ఉండాలి. అలా ఉండాలంటే మనకి ఏం కావాలి? వృద్ధి ఏం కావాలి?
కృప కావాలి.
కృప ఎప్పుడు దొరుకుతుంది?
ఉదయాన్నే లేచి ప్రార్థన.
ఉదయం లేచి ఎతకాలి. వాళ్ళు ఎలాగున్నాడు?
నింద.
నిందారహితుడు అంటే అర్థమైంది. నిందారహితుడు అంటే అర్థమైంది
ఏ నిందలు ఉండవు, ఏ నిందలు ఉండవు.
వాడని అర్థం. చెప్పేదానికి ఏ కొరత లేదని అర్థం. హల్లెలూయా. ఈ విలువ లేకుండా జీవితం చేశాడు నోవహు. మూడోది దేవునితో నడిచాడంట. ఎవరితో నడిచాడంట?
దేవునితో నడిచాడు.
నోటి చెప్పండి.
దేవునితో నడిచాడు.
దేవునితో నడిచాడు. దేవునితో నడవాలన్నా కూడా కృప కావాలి. దేవునితో నడవాలన్నా కూడా కృప కావాలి. నోవాహు దేవునితో నడవటం వల్ల దేవుడు రహస్యాలు బయలుపరుస్తున్నాడు. ఈ ప్రపంచాన్ని నేను నాశనం చేయబోతున్నాను. 40 దినాలు రేత్రి పగలు వర్షం రాబోతుంది. ఈ ప్రపంచాన్ని నాశనం చేయబోతున్నాను. ఒక ఓడను సిద్ధపరచు. ఇది దేవుని యొక్క రహస్యాలు. దేవుని రహస్యాలు ఎవరు చూపిస్తాడు? దేవునితో నడిచే వారికే దేవుడి రహస్యాలు బయటపడతాయి. మామూలు వ్యక్తులకి తెలియవు ఈ రహస్యాలు. నోవాహు దేవునితో నడుస్తుంటే దేవుడు ఒక స్నేహితుడితో మాట్లాడినట్లు దేవుడి కార్యాలన్నీ నోవాహుతో దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆ మాటలోనే గొప్ప నిబంధన కూడా చేశాడు. ఏమని నిబంధన చేశాడు? జలప్రళయం అయిపోయిన తర్వాత నోవహు బయటకు వచ్చిన తర్వాత, నోవహు ఒక దహన బలి చెల్లించిన తర్వాత దేవుడు నోవహుతో మాట్లాడాడు, నీతో నేను ఒక నిబంధన చేస్తున్నాను. ఈ నిబంధన ఏంటంటే, నేను జలప్రళయం ద్వారా ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని నేను నాశనం చేయను, ఇక మీద నేను ఇలాగ చేయను. అందుకు గుర్తు ఇంద్రధనుసు మేఘములో పెడతాను, ఇంద్రధనుసు అనకూడదు, ఆ మేఘములో పెడతాను అని దేవుడు చెప్పాడు. ఏంటది? మన ఇంద్రధనుసు అంటాం కదా, వర్షం వచ్చినప్పుడు కనపడుతుంది ఆ రంగురంగులు.
ఏడు రంగులు. రెయిన్బో, ఏడు రంగులు, ఏడు రంగులు.
వినపడట్లా? ఈ ప్రపంచం నాశనం చేయనని ఆ ధనుసు కనపడుతుంది, ఆ రంగు రంగులుగా కనపడుతుంది మేఘంలో. నేను జల ప్రళయం ద్వారా ఈ ప్రపంచం నాశనం చేయను అని నోవాహుతో దేవుడు చేసిన నిబంధన. ఆమోస్ చదవాలి. ఎవరు పుట్టించలేదు, ఇది సైతాన్ కల్పించింది ఇవన్నీ. ఆ ధనుసు పెట్టింది మన దేవుడు. కొట్టండి, సపోర్ట్ కొట్టండి, దేవుడు బయటపడతాడు. కొట్టండి. సోదరా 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 సోదరే సోదరా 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 సోదరే. ఆమె దేవుడితో మనం నడిస్తే దేవుడి మర్మాలు మనకు దేవుడు ఇస్తానే ఉంటాడు. ప్రపంచం నాశనం అయిపోతుంది, ఓడను సిద్ధపరచు, ఓడలో ఆహారం సిద్ధపరచు, అన్ని జీవరాశులు అన్ని జత జతగా నీ కాడికి వస్తాయి. ఈ దేవుని రహస్యం ఇది. జలప్రళయం ప్రళయం నుంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడు నిబంధన చేస్తున్నాడు. ఇవన్నీ దేవుడు ఒక రహస్యం ఇది. ఈ రహస్యాలు ఎవరితో మాట్లాడుతారంటే దేవుడితో నడిచే వాళ్ళతోనే మాట్లాడతాడు. వాళ్ళతోనే ఆయన ఫ్రీగా స్నేహితుడు ఎలాగ మాట్లాడతాడో అలాగ దేవుడు మాట్లాడతాడు. దేవుడు రహస్యం తెలవాలంటే కృప పొందుకొని మనం దేవుడితో నడవాలి. కొట్టాలి చప్పట్లు. సోదరా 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 సోదరే. ఆమె కృప పొందిన వాళ్ళు ఇలా ఉంటారని నేను చెప్తున్నాను. ఫస్ట్ వాళ్ళు ఎలా ఉంటారు? కృప పొందిన వాళ్ళు నీతిమంతులుగా ఉంటారు. రెండోది నిందారహితులుగా ఉంటారు. మూడోది దేవుడితో నడుస్తారు. నాలుగోది 22వ వచనం, 6:22.
నోవాహు అట్లు చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
చూడండి, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన మరేమా ఆజ్ఞాపించిన ప్రకారం ఏం చేశాడు?
యావత్తు.
అన్ని చేసేసాడు. ప్రతిదీ దేవుడు ఎలాగ చెప్పాడు అలాగ తూచ తప్పకుండా అలాగ చేశాడు. మనం దేవుడు మనకిచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చాలంటే దేవుని కృప కావాలి. కొట్టాలి చప్పట్లు, కొట్టాలి, కొట్టాలి.
స్తోత్రం. ఆమేన్. దేవుడు మనకిచ్చిన పనిని యావత్తు మనం చేసి ముగించాలంటే ఆయన చూసి కృప పొందుకొని ఆ కృప ద్వారానే మనము ఆయన ఇచ్చిన పనిని పరిపూర్ణంగా నెరవేరుస్తాము. యేసు ప్రభు కూడా చూడు ఏం చెప్పాడు, నువ్వు నాకు ఇచ్చిన పనిని పూర్ణంగా సంపూర్ణంగా నెరవేర్చినన్నాడు. యోహాను సువార్త 17:3 వచనం. త్వరగా చదవాలి. 4వ వచనం చదువు.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
పరిచితిని.
చూడండి, యేసు ప్రభు ఏం చేశాడు? ఆయన దేవుడు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చాడు. ఇలాగనే యావత్తు నోవాహు చేసి ముగించాడు. దేవుడు మనకిచ్చిన పనిని పరిపూర్ణంగా మనం నెరవేర్చాలన్నా కూడా మనకి ఏమి కావాలి? దేవుని కృప కావాలి. కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, కొట్టాలి. ఐదోది మనము మన కంట్రోల్లో ఉండము. దేవుడి కృప మన మీద ఉంటే మనము మన కంట్రోల్ ఉండము. మన కంట్రోల్ అంతా దేవుడు పెట్టుకునేస్తాడు. హల్లెలూయా. మన కంట్రోల్ ఎవరు పెట్టుకుంటారు? దేవుడు. 7:16, 7:16 త్వరగా చదవాలి.
ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరంలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతని మూసివేసెను.
ఏం చేశాడు? మూసివేసి గడి పెట్టేశాడు. ఇప్పుడు నోవాహు బయటకు రావాలంటే ఎవరు రావాలి? ఎవరు తెరవాలి గడి?
దేవుడు తీయాలి.
దేవుడే తీయాలి. అంటే పూర్తి కంట్రోల్, మన కంట్రోల్ అంతా కృప పొందిన తర్వాత మన ఎవరు కంట్రోల్ ఉంటాము?
దేవుడు.
దేవుని కంట్రోల్ ఉంటాము. ఆయన సెలవు లేకుండా మనకి ఏమి జరగదు. పూర్తిగా మనల్ని ఆదరణ చేసుకునేస్తాడు ఆయన. కృప పొందిన వాళ్ళ జీవితం ఇంత విలువైన జీవితం. ఆరో అర్థమైందా? ఐదే ఐదు కార్యాలు చెప్పాను. ఒకసారి రిపీట్ చేసి చూద్దాం. కంట్రోల్ ఉంటాం. 9వ అధ్యాయం అంటే చూడండి. ఆయన గడి మూసిన తర్వాతనే వాళ్ళందరూ బయటకు వచ్చారు.
నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కొండ్రలను ఓడలో నుండి బయటికి రండి. పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో.
చూడండి, బయటికి రానని గడి తీసింది ఎవరు?
దేవుడు.
దేవుడు. బయటికి రానంటే గడి తీసి బయటికి రానని చెప్పాడు దేవుడు. పూర్తిగా మనల్ని లాక్ చేసి పెట్టే దేవుడు దేవుడే. బయటికి రామని చెప్పేది కూడా దేవుడే. మన కంట్రోల్ అంతా ఆయన చేతిలో ఉంది. కృప పొందితే అందరూ మోకరించాలి, అందరూ మోకలే.
మీకు స్తోత్రములు అయ్యా.
ఆ బ్రతుకు మనకు వద్దు.
కృప లేని బ్రతుకు నాకు వద్దు ప్రభువా.
దేవుడి కృప కావాలి.
కృప లేని
అప్పుడే మన నీతి మంతులు. తల్లిదండ్రులు ఆయనకు చెప్పింది, ఏకువనే లేచి ప్రార్థన చేయి, ముందు దేవుడితో మాట్లాడు. అబ్రహాం లింకన్కి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పించింది ఏది? ఏకువనే లేచి ముందు ఎవరితో మాట్లాడు?
దేవుడితో మాట.
పిల్లల మీద సనగటం కాదు. ఉదయం లేచి ఎవరితో మాట్లాడాలి? దేవుడితో మాట్లాడాలి.
ఆయన ఒకరోజు ఆయన్ని చూసి దానికి పెద్ద పెద్ద ఆఫీసులు వచ్చారు. ఆయన రూమ్లో ఎవరితో మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు బయట చాలాసేపు కూర్చున్నారు. కూర్చొని సరే ఎవరితో మాట్లాడుతున్నారు, వెయిటింగ్ చేద్దామని కూర్చున్నారు. సరే ఆయన ప్రార్థన అంతా అయిపోయి బయటకు వస్తే వీళ్ళు అడిగారు, ఎవరితో మాట్లాడుతున్నారు? దేవుడితో మాట్లాడుతున్నాను. ఉదయకాలం ఫస్ట్ నేను దేవుడితోనే మాట్లాడతాను, తర్వాత నేను ఎవరితోనే మాట్లాడతాను.
ఆమేన్.
అమెరికా ప్రెసిడెంట్ 4 గంటల ప్రార్థనని చక్కగా పాటిస్తాడు. ఒకప్పుడు ఆయన చెప్పులు కుట్టేవాడు, అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టేవాడు. అంత ప్రెసిడెంట్కి అయ్యేదానికి కారణం ఏంది? ప్రార్థన.
ప్రార్థన.
ఉదయకాలం చేసే ప్రార్థన గొప్పది. అబ్రహాం లింకన్ అంత పెద్ద ప్రెసిడెంట్గా చేసింది ప్రార్థన జీవితం. ఎక్కువనే దేవుని వెతికే జీవితము. ఆయన కాలంలోనే అమెరికాలో గొప్ప మార్పు వచ్చింది.
Praise the Lord. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే వందనములు స్వామి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అయా కృప కలిగిన దేవా, మహాపరిశుద్ధ, మీకు కోట్లాను కోట్ల స్తోత్ర స్వామి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ మూడవ వార ఆరాధన స్వామి మీ సన్నిధిలో ప్రభువా స్తోత్రం.
స్తోత్రం.
అయా మీరు జరిపించినందుకు స్తోత్రం.
అవునయ్యా,
సంఘస్థుని రాజా సమకూర్చినందుకు స్తోత్రం.
స్తోత్రం.
పాడి స్తుతించి రాజా ఆరాధించి వాక్యం వినడానికి రాజా అయా మీరు కృప ఇచ్చినందుకు స్తోత్రం తండ్రి.
అవును,
అవును ప్రభు, ఈ మూడవ వారం రాజా మీరు వాక్యం వర్తమానములకు మాట్లాడినందుకు స్తోత్రం స్వామి.
అవునయ్యా, అవునయ్యా, అవును, స్తోత్రం, స్తోత్రం.
మీ ప్రజల్ని ప్రేమించి ప్రభా అయా ఉదయ కాలమున అయా మీ కృపతో రాజా తృప్తిపరచుమని మోసే భక్తుడు రాజా అట్లా ఉదయకాల కృప రాజా రుచి చూసి అయ్యా మీ గ్రంథంలో రాసి ఉన్నారు కదా, అది మేము విన్నాము, చదివాము తండ్రి.
అవునయ్యా, ప్రేమించి స్తోత్రం, తృప్తిపరచు. అవును, అవును, అవునయ్యా, అవును, అవును.
ఉదయకాలమున మీ నూతన కృపలో తృప్తిపరచుము, అప్పుడు ఆ దినములు అంతటా అయ్యా మీలో ఉత్సాహించి సంతోషించును అని వాక్యం ద్వారా దర్శించినందుకు స్తోత్ర తండ్రి.
కాలం కృపలో తృప్తి. అవును,
నీకే వందనములు ప్రభు.
అవును, వందనం.
అయ్యా స్తోత్ర ప్రభా. అవును తండ్రి, ముప్పిత్రులు అట్లాగా పాటించి మంచి నీతి మంతులుగా నింద రహితులుగా అయ్యా ప్రభు మీతోటి రాజా సహవాసం పెట్టుకొని అయ్యా మీరిచ్చిన పని అంతా చక్కగా పరిపూర్ణంగా చేసి మీ కంట్రోల్లో జీవించి పరిశుద్ధులు రాజా ముందుకు కొనసాగారని నీతిమంతులు నోహాని గురించి స్వామి, ఆ నోహాకు ఎట్లా బతికారు, ఎట్లా మీకు అయ్యా దృష్టి చూసి మీ దృష్టిలో కృప అనుభవించారని ఈ వాక్య ద్వారా చూపించినందుకు స్తోత్రం తండ్రి.
స్తోత్రం. పాటి అడుగులు సంపూర్ణంగా చేసి మీ కంట్రోల్లో ఉండి నాటి కృప దయచేయమని అడుగుతున్నా. అవునయ్య, జీవించి ముందుకు కొనసాగి. అవును, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవునయ్య, అవునయ్య, అనుభవించు. అవునయ్య, స్తోత్రం, స్తోత్రం.
వచ్చిన బిడ్డలకు మనోన్నతులు తెలుసయ్యా.
తెరువు.
అయ్యా ఉదయకాల సమయంలో లేచి మీ కృపలో తృప్తిపరచాలి స్వామి, తృప్తి పొందుకోవాలి రాజా.
తృప్తిపరచు. పొందుకోవాలి.
ఏదో వాక్యం విని వెళ్ళిపోకూడదు ప్రభు.
అవును, అవును,
ఈ వారమంతటా భయంతో భక్తితో వేకుజాము లేచి మీ కృపను పొందుకొని రుచి చూసి ఆ కృపలో ఆ రోజు అంతటా స్వామి స్తోత్రం, నీతి మంతులుగా జీవించడానికి కృప అనుగ్రహించు స్వామి.
లేచి
ఆ రోజు అంతటా నింద రహితునిగా జీవించడానికి కృప అనుగ్రహించు స్వామి. అయ్యా మీతోటి రాజా సహవాసంగా జీవించడానికి కృప అనుగ్రహించు స్వామి. ఒక రోజంతటా మీ కృపలో ఆనందించాలంటే అయ్యా మీరిచ్చిన అయ్యా స్వార్థ పని, ప్రార్థన పని, అయ్యా మీకు భయభక్తి కలిగి జీవించడానికి కృప అనుగ్రహించు స్వామి. అయ్యా పరిశుద్ధాత్మ కంట్రోల్లో ఒక్కొక్క దేవుడు బిడ్డలు నడిపించబడాలి స్వామి. అట్లా ఆశీర్వదించి ఘనపరిచి స్వామి. అయ్యా వచ్చిన బిడ్డలు రాజా వాక్యం విన్నారు, జీవితంలో కైకొని స్వామి. నోవాహుతో మీరు ఉడంబడిక చేసిన ప్రకారం మీ బిడ్డలతోటి ఉడంబడిక చేసి ఆ నిత్య రాకడల రాజా ఎత్తబడడానికి నన్ను వచ్చిన దేవుడి బిడ్డలు అందరినీ స్వామి బలపరిచి సిద్ధపరిచి నడిపించి స్వామి. రాలేని బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా. ఈ ఉదయకాల కృప వాళ్ళకు అనుగ్రహించి స్వామి, వాళ్ళని నడిపించి స్వామి. ఇంతవరకు రాజా మీరు నడిపించి ఆశీర్వదించినందుకు స్తోత్రం. మీ బిడ్డలని నామ పేరిట ఆశీర్వదిస్తున్నా. సంఘస్థులు ఆశీర్వదింపబడాలి స్వామి. మీరే బలపరిచి అయ్యా మీ నామమున యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.